హాయ్, అందరికీ నమస్కారం అండి. కొవ్వాడ స్వప్న నా పేరు, అలియా స్వప్నిక. నోటితో బొమ్మలు వేస్తాను, డాన్స్ చేస్తాను, మంచి మంచి విషయాలు మాట్లాడతాను, వంటలు చేస్తాను, చాలా చిన్న చిన్న సోషల్ సర్వీస్ చేస్తాను. ఇలా చేయడం అనేది నాకు ఇష్టం. అది నా ఆర్ట్ అనను, నాకు ఇష్టం. నాకు నచ్చింది నేను నా అది సమాజానికి ఎటువంటి హానికరం కానిది నేను చేస్తాను. ఈరోజు ప్రత్యేకమైన రోజు, ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం రోజు, డిసెంబర్ థర్డ్. సో నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మాకంటూ ఒక జరుపుకోవడానికి ఒక రోజు ఉంది. సో నాకు చాలా హ్యాపీ. అయితే ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పనా? చాలామంది అంటారు, మీకు చేతులు లేవు, మీకు కాళ్ళు లేవు, మీకు కళ్ళు లేవు, మీరు నడవలేరు అని చాలామంది చాలా రకాలుగా మాట్లాడతారు. ఎవరన్నారు ఏమీ లేవు అని? అంగవైకల్యం అనేది మా శరీరానికి తప్ప నా మనసుకి, మా మనసుకి సంబంధించింది కాదు. మేము ఆడగలము, పాడగలము, అదే డాన్స్ చేయగలము, బొమ్మలు వేయగలము, వంట చేయగలము, పని చేయగలము. అన్ని పనుల్లో మేము మాకంటూ ఒక సత్తా చూపించుకున్నాం. మొన్న చూశారు కదా, వరల్డ్ రికార్డు క్రికెట్ సూపర్గా ఆడారు కదా. సో అలా చాలా చాలా మెడల్స్ మా దివ్యాంగులు కూడా మన భారతదేశానికి తీసుకొస్తున్నారు. అయితే మా దివ్యాంగులు చాలామంది కొంచెం నిరుత్సాహం పడుతున్నారు, మేమేమీ చెయ్యలేము, మేము ఇంటి దగ్గరే ఉండిపోతున్నామని. అలా ఎప్పుడూ అనుకోకూడదు. మీకు మీకు ఏ కళలో నైపుణ్యం ఉందో, మీకు ఏ ఇంట్రెస్ట్ ఉందో అలాంటి కళను ఎంచుకోండి, తప్పకుండా మీరు ముందుకెళ్తారు. ఒక ఇంట్లోనే ఉండి ఏది చేయలేము మేము, మాకు కాళ్ళు లేవు, చేతులు లేవు, కళ్ళు లేవు అని ఎప్పుడు కూడా నిరుత్సాహపడకూడదు. ఉత్సాహంగా, నన్ను చూడండి ఎంత ఉత్సాహంగా ఉంటాను, ఎవరేమనుకున్నా పట్టించుకోను. నాకు నచ్చింది డాన్స్ చేస్తాను, నాకు నచ్చిందంటే వంట చేస్తాను, వంట చేసుకుని తింటాను, నాకు నచ్చిందంటే బొమ్మలు వేస్తాను, నాకు నచ్చిందంటే స్పీచ్ ఇస్తాను ఎక్కడికి వెళ్ళి, నాకు నచ్చిందంటే ఎవరికైనా సహాయం చేయడానికి నాకు ఉన్న దాంట్లో కొంచెం సహాయం చేయడానికి వెళ్తాను. అయితే అది మనల్ని మనము ప్రూవ్ చేసుకోవడానికి కాదు, నా ఆత్మ సౌందర్యాన్ని ఉత్సాహపరచడానికి. సో మీరు కూడా ఫ్రెండ్స్, నాలాంటి వాళ్ళు, మా దివ్యాంగులు ఎప్పుడు కూడా నిరుత్సాహపడకూడదు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం శుభాకాంక్షలు మా సోదరి సోదరిమణుల అందరికీ. ఏ రోజైతే నువ్వు కష్టపడి ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచన ఉంటుందో, మనకి సమాజం సపోర్ట్గా ఉంటుంది. సమాజంలో ఒక్కరైనా మనకు సహాయం చేస్తారు. నేనేమీ చేయలేను, నేనేమీ చేయలేను అని ఇంటి దగ్గర కూర్చొని ఉండకుండా నేను ఏదైనా చేయగలనని ఇట్లా గుమ్మం దాటి బయటికి రండి, మీ ప్రపంచంలో మీరు బతుకుతారు. చాలామంది చూస్తారు, అయ్యో పాపం చేతులు లేవా, అయ్యో పాపం కళ్ళు లేవా, అయ్యో పాపం కాళ్ళు లేవా అని వాళ్ళకు అనిపించవచ్చు. బట్ మనమైతే ప్రౌడ్గా ఉండాలి. కాళ్ళు చేతులు లేకపోతే అంటే నాకన్నా వాళ్ళు ఎక్కడ ఎందులో గొప్ప, నేను డ్యాన్స్ చేస్తాను, నేను డ్రాయింగ్ చేస్తాను, నేను ఈ పని చేస్తాను, ఆ పని చేస్తాను అని మీరు గర్వంగా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. అలా అయిన రోజు మనము మనకి ఏదైనా సాధించగలమనే తప్ప పట్టుదల కృషి మనలో ఉంటుంది. నేనైతే పట్టుదల కృషి అన్నీ కలగలుపుకొని ఎప్పుడు ప్రతిరోజు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాను. ఏడుస్తే ఏమొస్తుంది, కూర్చుంటే ఏమొస్తుంది, ఒకరి మీద అంటే ఏమొస్తుంది, ఏం రాదు. మనం ఏది సాధించాలనుకుంటున్నామో ప్రతిరోజు అది చేయాలి. మా దివ్యాంగులందరికీ మీ బ్లెస్సింగ్స్ కావాలి. మీరందరూ మమ్మల్ని దీవించాలి. అదేవిధంగా మీ అందరి సపోర్ట్తో మేము ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు కావాలి. Thank you so much.